హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకి ఇప్పుడు ప్రధానంగా మిరప పంటలో డిసెంబర్ ఎండింగ్కి వచ్చేసాము. అంతేకాకుండా మనకు వచ్చేది జనవరి, ఫిబ్రవరి ఈ నెలల్లో ఏంటంటే మనకి మంచు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ టైంలో ఏంటంటే మనకి మిరప పంటలు ఎక్కువగా బూడిద తెగులు, అట్లనే మనకి komma kullu తెగులు కానీ, కాయమచ్చ తెగులు కానీ ఇలాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుందన్నమాట. దానికి సంబంధించి మనం ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, లేదు కొంచెం ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ మందులు స్ప్రే చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. దయచేసి ఈ వీడియో అందరూ కూడా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకు ఉపయోగపడుతుంది. ప్రధానంగా మనకి komma kullu తెగులు కానీ, కాయమచ్చ తెగులు కానీ, పండాకు తెగులు కానీ, బూడిద తెగులు కానీ ఇవి మనకి ఎక్కడన్నా స్టార్టింగ్లో కనిపించినప్పుడు మనం ప్రధానంగా Syngenta వాళ్ళది కవచ్ మిత్రులారా, క్లోరోథెనాలిన్ అంటారనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ అయితే దీన్ని మనం ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు క్లోరోథెనాలిన్ కవచ్ని తీసుకొని మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో మనకు కనిపించినప్పుడు komma kullu కానీ, పండాకు కానీ, బూడిద తెగులు కానీ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకి నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ మిత్రులారా, మైక్రోబొటాలిన్ అని ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి చూసుకున్నట్టయితే వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా ఇండెక్స్ని మనం తీసుకొని స్ప్రే చేసినట్టయితే మనకి పండాకు తెగులు కానీ, చుక్క తెగులు కానీ, బూడిద తెగులు కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి కాంటా ప్లస్ అని ఉంటుంది మిత్రులారా, హెగ్జాకోనజోల్ ఉంటుంది. ఇది కూడా మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది అనమాట. దీని డోస్ చూసుకున్నట్టయితే దీని డోస్ చూసుకున్నట్లయితే ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొంచెం ఉధృతి ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మీరు Syngenta వాళ్ళది స్కోర్ అని ఉంటుందన్నమాట, అది తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. అది కూడా మన ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ స్కోర్ని తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేదు ఇంకా ఉధృతి బాగా ఎక్కువగా ఉంది, కంట్రోల్ అవ్వలే అవ్వలేదు అనుకున్నప్పుడు Basf వాళ్ళది Cabriotop అనమాట. దీ ఇది మనకి ఎకరానికి డోస్ చూసుకున్నట్టయితే నాలుగు వందల మూడు వందల గ్రాముల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా Cabriotop తీసుకొని మనం స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. komma kullu కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. komma kullu కానీ, పండాకు తెగులు కానీ, కాయమచ్చ తెగులు కానీ, చుక్క తెగులు కానీ ఇవి మనం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ క్యాబ్రో టాప్ని మనం తీసుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు భూమిలో పచ్చి ఉండేటట్టు చూసుకోండి. అంటే తేమ శాతం భూమిలో తేమ ఉన్నట్లయితే ఏంటంటే మనకి మనం స్ప్రే చేసిన మందులు అనేవి సమర్థవంతంగా పనిచేసి మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇవి స్ప్రే చేసినా కానీ ఇంకా మీకు ఉధృతి ఎక్కువగా ఉంది, తగ్గలేదు అనుకున్నప్పుడు, ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడే ఇప్పుడు నేను చెప్పే మందులు స్ప్రే చేయండి మిత్రులారా. Syngenta వాళ్ళది అమిస్టార్ టాప్ అనమాట. దీని లోపల మనకి అజాస్టిస్ట్రోబిన్, దాంతోపాటు డైఫన్ కోనజోల్ ఉంటుందన్నమాట. ఈ మనకి బూడిద తెగులు, కాయమచ్చ తెగులు, అంతేకాకుండా komma kullu తెగులు, చుక్క తెగులు, బూడిద తెగులు వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ అమిస్టార్ టాప్ ఎకరానికి డోస్ చూసుకున్నట్టయితే రెండు వందల ఎంఎల్ మనం అమిస్టార్ టాప్ని తీసుకొని స్ప్రే చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. తో పాటు అమిస్టార్ టాప్తో కాంబినేషన్ చూసుకున్నట్లయితే ప్లాంటోమేషన్ కానీ సెప్టోసైకిల్ ప్యాకెట్స్ కానీ మీరు కలుపుకొని మీరు స్ప్రే చేసినట్టయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా తగ్గలేదు అనుకున్నట్లయితే ఉధృతి ఎక్కువగా ఉన్న ఉన్నదన్నప్పుడు ఈ మందులు స్ప్రే చేసుకోండి మిత్రులారా. అమిస్టార్ టాప్ కానీ లేకపోతే టాటా వాళ్ళది ఎర్గాన్ అని దొరుకుతుంది, ఎర్గాన్ అయినా సరే పర్వాలేదు అనమాట. ఎర్గాన్ కూడా మనకి టాటా వాళ్ళది మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ Basf వాళ్ళది క్యా Basf వాళ్ళది మేరీ వన్ మిత్రులారా. మేరీ వన్ కూడా మనకి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. గతంలో కూడా మనం mirchi క్రాప్లో స్ప్రే చేయడం జరిగిందనమాట. ఈ మేరీ వన్ చూసుకున్నట్టయితే ఎకరానికి వచ్చేసి ఎనభై ఎంఎల్ మేరీ వన్ తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే Kaya kullu కానీ, komma kullu కానీ, అంతేకాకుండా బూడిద తెగులు కానీ బూడిద తెగులు కానీ, పండాకు తెగులు కానీ వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని దీంతోపాటు మనం కాంబినేషన్ వచ్చేసి ప్లాంటోమేషన్ ప్యా ప్లాంటోమేషన్ వచ్చేసి ఎకరానికి హండ్రెడ్ గ్రామ్స్ ప్లాంటోమేషన్ కూడా కలిపి మనం స్ప్రే చేసినట్టయితే బ్యాక్టీరియా కానీ, చుక్క తెగులు కానీ వీటి మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది పనిచేస్తాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే లోనా ఎక్స్పీరియన్స్ మిత్రులారా. లోనా ఎక్స్పీరియన్స్ కూడా మనకి మంచి రిజల్ట్ రావడం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. గతంలో కూడా మన mirchi క్రాప్లో కూడా ఈ లోనా ఎక్స్పీరియన్స్ని బేర్ కంపెనీ వాళ్ళు స్ప్రే చేయడం జరిగింది. దీని డోస్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ దాకా మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కొంచెం మార్కెట్లో ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట. చూసుకోండి, ముందు ప్రజెంట్ చెప్పిన మందులు స్ప్రే చేసుకుంటారా అండి, అప్పటికి ఇంకా మనకు తగ్గలేదు అన్నప్పుడే ఈ లూనా ఎక్స్పీరియన్స్ని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మిరప పంటలో వచ్చే బూడిద తెగులు కానీ, komma kullu తెగులు కానీ, కాయమచ్చ తెగులు కానీ, పండాకు తెగులు కానీ వీ వీటన్నిటిని మనం సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నాటివో ఒక నాటివో కూడా మనకి పండాకు తెగుల మీద మనకి మంచి రిజల్ట్ రావడం అవకాశం రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. లాస్ట్ స్ప్రేలో కూడా మనం నాటివో స్ప్రే చేసాం, బేర్ కంపెనీ వాళ్ళది. కాస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఎనిమిది వందల రూపాయల కాస్ట్ ఉంటుంది అనమాట. నాటివో నాటివో మనకి పండాకు కానీ బూడిద తెగుల మీద కూడా మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. వంద గ్రాముల నాటివో తీసుకొని మనం స్ప్రే చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక నేను చెప్పిన మందులు అనేవి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నాటివో కానీ, మేరీ వన్ కానీ, ఎర్గాన్ కానీ, నెక్స్ట్ రోకో కానీ, బయోస్టాట్ వాళ్ళది రోకో కూడా మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ బూడిద తెగుల మీద రోకో కూడా మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉధృతి కొంచెం తక్కువగా ఉంది స్టార్టింగ్లో ఎక్కడైనా మీకు కనిపించినప్పుడు, ఉధృతి చేలో తక్కువగా ఉన్నప్పుడు కనుక మీరు కవచ్ కానీ, టాటా వాళ్ళది కాంటా ప్లస్ కానీ, అంతేకాకుండా మళ్ళీ నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ కానీ ఇవి స్ప్రే చేసుకోండి ఉధృతి తక్కువగా ఉంది అన్నప్పుడు. లేదు ఉధృతి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడే మీరు లూనా ఎక్స్పీరియన్స్ కానీ, అమిస్టార్ టాప్ కానీ, నాటువో కానీ, ఎర్గాన్ కానీ, బయోస్టాట్ వాళ్ళది రోకో కానీ ఈ మందులు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు మీకు ప్లాంటోమేషన్ వీటితో పాటు కాంబినేషన్ వచ్చేసి ప్లాంటోమేషన్ ప్యాకెట్స్ మీరు ఎకరానికి వంద గ్రాములు ప్లాంటోమేషన్ కలిపి మీరు స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా Kaya kullu కానీ కాయ మచ్చ ఇవి ఎక్కువగా ఉన్నట్టయితే సెప్టో ప్లస్ ప్యాకెట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఈ ప్యాకెట్స్ని తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీరు స్ప్రే చేసే ఫంగిసైడ్స్లో కలిపి మీరు కనుక ఇవి స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి పండాకు అనేది ఎక్కువగా మైక్రో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వల్ల కూడా వస్తుందన్నమాట. ఈ మైక్రో న్యూట్రియన్స్ మీరు పండాకు నాటివో ఇవన్నీ కలిపి ఇవన్నీ కూడా స్ప్రే చేసిన తర్వాత ఈ పండాకు అనేది మీకు ఇంకా కంట్రోల్ అవ్వలేదు అనుకున్నప్పుడు మీరు మైక్రో న్యూట్రియన్స్ కూడా స్ప్రే చేసుకోండి. ఫార్మా నెంబర్ ఫోర్ కానీ, అంతేకాకుండా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ఇలాంటి మైక్రో న్యూట్రియన్స్ సిఎన్ కానీ, కాల్షియం నైట్రేట్ కానీ, ఇలాంటి మైక్రో న్యూట్రియన్స్ కూడా మీరు మొక్కకు అందించినట్టయితే ఈ పండా పండాకు సమస్య అనేది మనం సమూలంగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.